నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా అకామా లేని ప్రవాసులను, రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాన్ని ఉల్లంఘించిన ప్రవాసులను అరెస్టు చేయడానికి తనిఖీలు జరుగుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ప్రవాసులు నివసించే ప్రాంతాలను లక్ష్యం చేసుకుని పోలీసులు మరియు అధికారులు తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. ఇందులో భాగంగా ఫర్వానియా గవర్నరేటు పరిధిలో వివిధ ప్రాంతాలలో పోలీసులు తనిఖీలు చేపట్టారు. ఈ తనిఖీలలో భాగంగా కువైట్ ఫర్వానియా గవర్నరేట్లోని వివిధ ప్రాంతాలలో నిర్వహించిన భద్రతా తనిఖీలలో కార్మిక మరియు రెసిడెన్సీ చట్టాలను ఉల్లంఘించిన వివిధ దేశాలకు చెందిన ముప్పై మంది ప్రవాసులను అదుపులోకి తీసుకున్నామని చెప్పి ఈ తనిఖీలు ఫర్వానియా సెక్యూరిటీ డైరెక్టర్ ఆధ్వర్యంలో జరిగాయి. వారిపైన అవసరమైన చట్టపరమైన చర్యలు తీసుకున్నామని చెప్పి వారిని కువైట్ దేశం నుంచి బహిష్కరించడానికి సంబంధిత అధికారులకు వారిని రెఫర్ చేసినట్లు అధికారులు తెలిపారు. అలాగే మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కు చెందిన పబ్లిక్ రిలేషన్స్ విభాగం ఈ విషయాన్ని తెలియజేసింది. రెసిడెన్సీ నిబంధనలు ఉల్లంఘించిన వారిని అరెస్టు చేసేందుకు కువైట్ దేశవ్యాప్తంగా భద్రతా తనిఖీలు కొనసాగుతూ ఉన్నాయని చెప్పి అధికారులు తెలిపారు. మరి మీ యొక్క ప్రాంతాలలో తనిఖీలు జరుగుతూ ఉన్నాయా లేదా అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయండి అన్న. రాబోయే రోజుల్లో కువైట్లో ప్రవాసులు ఎక్కువగా నివసించే ప్రాంతాలలో అన్ని ప్రాంతాలలో భారీ తనిఖీలు నిర్వహిస్తామని చెప్పి కానూన్ పెట్టినా సరే వెళ్ళని వారు ఎవరైతే ఉన్నారో అటువంటి వారిని గుర్తించి వారిని అరెస్టు చేసి కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తామని చెప్పి అధికారులు వెల్లడించారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.